Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి thalliki vandanam పథకంలో కొత్త మెలిక పెట్టినట్టు తెలుస్తుంది. సో ఎవరెవరు అర్హులు, అలాగే ఈ యొక్క 15,000 రూపాయలు ఒకేసారి జమ చేస్తారా లేక ఇన్స్టాల్మెంట్స్ వారీగా జమ చేస్తారా, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక మీటింగ్లో అయితే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు దీనిపై స్పందించినట్లుగా తెలుస్తోంది. అయితే పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తాను. లైక్ చేయడం మర్చిపోకండి. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయానికి సిద్ధమైంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ విధంగా thalliki vandanam పైన కసరత్తు చేస్తుంది. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించింది. హామీ ఇచ్చిన విధంగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకంగా ఉన్నాయి. అయితే అమలులో మాత్రం కొత్త మెలిక కనిపిస్తుంది. ప్రభుత్వం తాజాగా ప్రతిపాదనతో అమలు విషయంలో లబ్ధిదారుల్లో ఉత్కంఠ కనిపిస్తోంది. ఏపీ ప్రభుత్వం మరో ముఖ్య పథకం అమలుకు సిద్ధమైంది. సూపర్ 6 హామీల్లో భాగంగా thalliki vandanam పథకం అమలు దిశగా కసరత్తు వేగవంతం చేసింది. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికల్లో కీలకం కానున్నాయి. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోగానే తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసింది. అయితే తాజాగా చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలతో ఈ పథకం అమలు విషయంలో కొత్త చర్చ మొదలైంది. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల సమయంలో తల్లికి వందనంపై చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ పథకం అమలు ఇస్తామని మరోసారి స్పష్టం చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోగా ఇస్తామని చెబుతూనే ఒక ఇన్స్టాల్మెంట్ లేక ఎలా ఇవ్వాలనేది ఆలోచన చేస్తున్నామని వెల్లడించారు. దీంతో ఒకే విడతలో 15,000 రూపాయలు చెల్లిస్తారా లేదా రెండు విడతలుగా 7,500 రూపాయల చొప్పున చెల్లించే అవకాశం అంటే ఆలోచనలో ఉన్నారా అని చర్చ మొదలైంది. ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించి లబ్ధిదారుల సంఖ్య, కావాల్సిన నిధులపైన ఒక అంచనాకు వచ్చారు. అదే నెలలో అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు విడుదల చేయాల్సి ఉండడంతో ఇన్స్టాల్మెంట్ అంశంపై తెరపైకి వచ్చినట్లు కనిపిస్తోంది. సో ముఖ్యమంత్రి thalliki vandanam పథకం పైన చేసిన వ్యాఖ్యలపైన మరింత స్పష్టత రావాల్సి ఉంది. ఒకే విడతలో ఈ నిధులు చెల్లిస్తారా, ఇన్స్టాల్మెంట్స్ విధానంలో చెల్లిస్తారా అనేది తేలాల్సి ఉందని చెబుతున్నారు.
నిధులు కేటాయింపు మే నెలలో అమలు చేసేలా మార్గదర్శకాలపైన కసరత్తు జరుగుతుంది. 2025-2026 బడ్జెట్ మనకు 9,407 కోట్ల రూపాయలైతే ఈ పథకానికి కేటాయింపులు చేశారు. 2024-2025 విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు 81 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా 69.16 లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. అదే సమయంలో విద్యార్థులకు 75% హాజరు నిబంధన కొనసాగుతుంది. ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం చేసి నిర్దేశించినటువంటి మార్గదర్శకాలను సమీకరిస్తున్నారా? ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల ration కార్డు లేనివారు, అలాగే 300 యూనిట్లు విద్యుత్ వినియోగించేవారు, కారు కలిగిన వారిని, అర్బన్ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం ఉన్న వారికి ఈ పథకం అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలు అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలు గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. సో మనకు చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి మే 12వ తేదీ లేక 11వ తేదీ లోపల విద్యార్థులకు సంబంధించినటువంటి మొదటి అర్హుల జాబితా అయితే విడుదల చేస్తున్నారు. సో మనకు ఈ లోపే మనకు ఈ యొక్క మార్గదర్శకాలు కూడా విడుదల చేసేందుకు అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. సో ఫ్రెండ్స్, దాదాపుగా మనం చూసుకున్నట్లయితే విద్యార్థులందరికీ ఈ డబ్బులు అందించే విధంగా అయితే చర్యలు తీసుకోబోతున్నారు. కాకపోతే మొన్న జరిగినటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఒకేసారి జమ చేయాలా లేక ఇన్స్టాల్మెంట్స్లో జమ చేయాలా అనే దానిపై ఆలోచిస్తున్నామని చెప్పారు. దానిపై ఇంకా ఎలాంటి స్పష్టత రాలేదు. సో మనకు నెక్స్ట్ మంత్లోనే ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు కాబట్టి పూర్తి వివరాలు మనకు మొదటి వారంలోనే అందజేస్తారని అంటున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.